ఉరుకులు పరుగుల ప్రపంచంలో ఈ ప్రపంచంతో పోటీపడి ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడ్డాయి. సో గంటకు వందల కిలోమీటర్లతో అయితే పరిగెత్తాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. సో దానికి అనుగుణంగా టెక్నాలజీ కూడా మారుతుంది. గంటకు 1000 కిలోమీటర్ల స్పీడ్ తోటి అయితే ప్రయాణించే అవకాశం కనబడుతుందట. భారత తొలి హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ అయితే పూర్తి అయిపోయిందట. రైల్వే ఆర్థిక సహాయంతో నిర్మించిన ఐఐటి మద్రాస్ అందుబాటులోకి వస్తే గంటకు 1000 కిలోమీటర్ల ప్రయాణం అట. గంటకు 1000 కిలోమీటర్లు అంటే చాలా అద్భుతమైన స్పీడ్ అది. ఫ్యూచర్ ట్రాన్స్పోర్టేషన్ కోసం కృషి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. సో భారతదేశం మొట్టమొదటి హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ అయితే సిద్ధమైంది. 422 కిలోమీటర్ల పొడవైన ఈ ట్రాక్ను రైల్వే మంత్రిత్వ శాఖ సహాయంలో ఐఐటి మద్రాస్ నిర్మించింది. ఈ టెక్నాలజీ అందుబాటులోకి వస్తే హై స్పీడ్ రైలు గంటకు 1000 కిలోమీటర్లు కంటే ఎక్కువ వేగంతో ప్రయాణించడానికైతే వీలు కల్పిస్తుంది. అంటే ఢిల్లీ నుంచి జైపూర్కు 300 కిలోమీటర్లు ఉండగా అరగంటలోనే ఈ ప్రయాణం పూర్తి చేయొచ్చు. ఢిల్లీ నుంచి జైపూర్కు 300 కిలోమీటర్ని అర్ధగంటలో పోవచ్చట. ఇక చూడరు ఎంత స్పీడ్ అది. అలాగే ఢిల్లీ నుంచి హరిద్వార్కు దాదాపు 200 కిలోమీటర్ల ప్రయాణం 20 నిమిషాల్లో పూర్తవుతుంది. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ దీనికి సంబంధించిన వీడియోను ఎక్స్లో రిలీజ్ చేశారు. భవిష్యత్ రవాణాలో నూతన ఆవిష్కరణలను తీసుకురావడానికి ప్రభుత్వం కృషి చేస్తోంది. ఐఐటి మద్రాస్ క్యాంపస్లో నిర్మించిన 422 మీటర్ల ఈ మొదటి ప్యాడ్ హైపర్ లూప్ టెక్నాలజీని అభివృద్ధి చేయడంలో ఎంతో సహాయపడుతుందని పేర్కొన్నారు. ఐఐటి మద్రాస్కు ఒక్కొక్క దానికి ఒక $1 మిలియన్ చొప్పున 2 గ్రాంట్లను అందజేశామని తెలిపారు. కాగా ఐదో రవాణా విధానంగా నిర్వహించబడిన హైపర్ లూప్ సుదూర ప్రయాణానికి అనువైన హైస్పీడ్ రవాణా వ్యవస్థ. సముద్ర మట్టం వద్ద ఒక ప్రామాణిక రోజున మాక్ వేగం గంటకు 760 కిలోమీటర్లు ఉంటుంది. సో ప్రపంచంలోని అనేక దేశాల్లో ఈ సాంకేతికపై పరిశోధనలు అయితే కొనసాగుతున్నాయి. అన్ని దేశాలలో ఈ టెక్నాలజీ మీద పరిశోధనలు జరుగుతున్నాయి. మన దేశంలో కూడా పరిశోధన జరిగింది. సో దాన్ని అంటే ఇంకా రియల్ టైంలోకి మనకు ప్రజలకు అందుబాటులోకి రావడానికి టైం పట్టొచ్చు, కానీ వచ్చిన తర్వాత మాత్రం చాలా హై స్పీడ్లో వెళ్ళిపోవచ్చు. 200-300 కిలోమీటర్లని అరగంటలో చేరుకోవడం అంటే not a joke. So గంటకు 1000 కిలోమీటర్ల స్పీడ్ తోటి అయితే భారత తొలి హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్.